Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజైతే మరో కలెక్షన్‌తో మీ ముందుకు వచ్చేసాను. Vishal Mart నుంచి అనమాట. విశాల్ మార్ట్‌లో దివాళీ మెగా బంపర్ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. సో, ఇక్కడ సో మెనీ కలెక్షన్స్ ఆల్రెడీ నేను పార్ట్ 1 వీడియో పెట్టాను. అది చూసి చాలామంది shopping చేసుకున్నాం అక్క, చాలా ఎక్కువ కలెక్షన్ ఉంది, బాగుంది, రీజనబుల్ ప్రైస్ అని కూడా చెప్పారు. వాళ్ళందరికీ కూడా thank you so much నా వీడియో చూసి మీరు వన్స్ విజిట్ చేశారు అని చెప్పేసి. అండ్ ఇలానే మనకేంటంటే దివాళీ ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి చాలా రీజనబుల్ ప్రైజెస్‌లో ఎవరైనా shopping చేయాలి అని అనుకుంటే వన్స్ మన kakinada Vishal మార్ట్‌ని విజిట్ చేసేయండి. సో, ఇక్కడ ప్రతి ఐటమ్ మీద అంటే ఎవ్రీ ఐటమ్ పైన మనకి ఆఫర్స్ ఉంటాయి. అంతేకాదు మీకు ప్రతిదీ కూడా నేను ట్యాగ్ చూపిస్తున్నాను కదా, అదే ట్యాగ్ ప్రైజెసే ఫైనల్ అనమాట. ఇంకొకటి ఏంటంటే వింటర్ కలెక్షన్ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి దాంట్లోనూ వింటర్ కలెక్షన్ చాలా స్పెషల్ కలెక్షన్ ఉందన్నమాట. సో, ఇప్పుడు ప్రెజెంట్ వింటర్ సీజన్ ఉంది కాబట్టి మంకీ కేప్స్ కానీ, పిల్లలకి సంబంధించి ప్యాంట్ అండ్ షర్ట్స్‌లో కూడా స్వెటర్స్ టైపు ఇలా చాలా ఉన్నాయన్నమాట. అంతేకాదు ఇక్కడ చూడండి రకరకాల టాప్స్ అయితే ఉన్నాయి అండ్ జీన్స్ ఉన్నాయి. ప్రతిదీ ఏ టు జెడ్ గర్ల్స్‌కి, ఉమెన్స్‌కి, మెన్స్‌కి, కిడ్స్‌కి, అలాగే గ్రోసరీస్ ఉంటాయి, హోమ్ డెకోర్ ఐటమ్స్ ఉంటాయి, హోమ్ నీడ్స్ ఉంటాయి. ఇలా ప్రతిదీ కూడా మనకి విశాల్ మార్ట్‌లో ఉంటుందన్నమాట. మీలో ఎంతమందికి Vishal Mart తెలుసు? నా కామెంట్ సెక్షన్‌లో తప్పకుండా చెప్పండి, ఎప్పుడైనా విజిట్ చేశారా లేదా అనేది. సో చూడండి, స్వెటర్స్ కలెక్షన్ అయితే చాలా ఎక్కువ ఉంది. నాకైతే సూపర్‌గా నచ్చిందనమాట కలెక్షన్ అనేది. ఏదైనా బెస్ట్ ఉంది అంటే డెఫినెట్లీ మీతో షేర్ చేస్తాను కదా. మీరు నా కష్టాన్ని గుర్తించి వీడియో లైక్ చేసి షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సపోర్ట్ అండ్ లవ్ అనేది సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం ద్వారా ఇస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఏమేమి కలెక్షన్ ఉంది అనేది ప్రతిదీ చూసేయండి. అండ్ నేను ఇక్కడ చాలా హెవీ కలెక్షన్ ఉంది కాబట్టి ప్రతిదీ పర్టికులర్గా అన్నీ చూపించలేను కదా. సో అక్కడ ట్యాగ్ ప్రైస్ ఏదైతే ఉందో అందులో ఒక్కొక్క మోడల్ మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా స్వెటర్స్, జర్కిన్స్ ఇలాంటివి అయితే చాలా బాగున్నాయి. జీన్స్ కూడా గర్ల్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, లేడీస్ కలెక్షన్ అయితే ఇంకా సూపర్ అని చెప్పుకోవాలి. కుర్తీస్ కానీ, షార్ట్ కుర్తీస్ కానీ, వెస్ట్రన్ వేర్లో అండ్ ట్రెడిషనల్లో కూడా ఫ్రాక్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
షూ కలెక్షన్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు. నేను తీసుకున్న స్లిప్పర్స్ అయితే ఇవి మనకి చక్కగా ఇంట్లో హీల్ పెయిన్ రాకుండా టైల్స్ పైన చాలా యూజ్ అవుతాయన్నమాట. సో, స్పెషల్లీ వింటర్ సీజన్‌లో. బట్ ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి ఇంత కలెక్షన్ ఉంటాయి. మనకి నచ్చిన మోడల్ కానీ, మనకి నచ్చిన సైజ్‌గా మనకి సెట్ అయ్యే సైజ్ కానీ లేకుండా ఉండవు కదా! సో, చాలా రకాల కలెక్షన్ అయితే మనకి షూ కలెక్షన్ ఉంది. చెప్పుల్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి. హీల్స్ కూడా నాకు తక్కువ కనిపించాయి. But okay. చాలా వరకు లేడీస్ కలెక్షన్ కూడా చాలా ఎక్కువుంది. ప్రైస్‌లయితే అడగొద్దు. మీకు ట్యాగ్స్ అయితే చూపించేస్తున్నాను. అండ్ ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు కామెంట్ సెక్షన్‌లో తప్పకుండా చెప్పండి. మీరు అడిగిన సజెషన్స్ నేను చాలా వీడియోస్ చేసేసాను ఆల్రెడీ. ఇంకా చాలా వరకు రిటర్న్ గిఫ్ట్స్ షాప్ ఒకటుంది. అది డెఫినెట్‌లీ ఒక 2-3 డేస్‌లో షేర్ చేయబోతున్నాను. మీరు మిస్ అవ్వద్దు మరి. అండ్ ఇంకా చూసారు కదా! లైక్ మన kakinadaలో అన్నీ చౌకగా దొరికే ఐటెమ్స్ చూపిస్తాను. మసీద్ సెంటర్‌లో ఉంటుంది షాప్ అనేది. అది కూడా నేను మేబీ రేపు కూడా అప్‌లోడ్ చేస్తాను. సో, కన్ఫర్మ్‌గా చెప్పలేను. రేపు లేదా ఎల్లుండి లోపైతే మీకు ఆ వీడియో వచ్చేస్తుంది. అండ్ రీసెంట్‌గా 3 BHK new independent house for sale అది కూడా పెట్టాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా వన్స్ చెక్ చేయండి. అంతేకాదు బెస్ట్ టైలర్‌ని అడిగారు, బొటిక్ అడిగారు, కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ వర్క్స్ ఎక్కడ చేయిస్తారని అడిగారు. ఇవన్నీ నేను వన్ బై వన్ మీకోసం వీడియోస్ అనేది చేసేసాను. ఇన్ కేస్ మీరు కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళ కోసం మళ్ళీ నేను ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాననమాట. సో, చూడండి స్వెటర్స్ అయితే క్యూట్ క్యూట్‌గా సూపర్బ్‌గా ఉన్నాయి కదా! అండ్ ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ అయితే మనకి 99 రూపీస్ నుంచి ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయన్నమాట. అండ్ మనం తీసుకునే బ్యాగ్‌ని బట్టి కూడా ప్రైస్ ఉంటుంది. అండ్ ఇక్కడ చాలా బాగున్నాయి. చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ లైక్ చూడండి బ్యాగ్ టైపు హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. కాలేజ్‌కి వెళ్ళే అమ్మాయిలకి కానీ, ఆఫీస్ పర్పస్ కానీ ఇలా చాలా వరకు సూపర్బ్ కలెక్షన్ ఉందన్నమాట. జూట్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ అలాగే మన పిల్లలకి ఏదైనా అట్రాక్టివ్‌గా వాళ్ళకి సరదాగా వేయటానికి కూడా హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయన్నమాట. ఇలా మనకి చాలా వరకు పౌచెస్ కూడా ఉన్నాయి. ఇంకా హెవీ ఫ్రాక్స్ ఉన్నాయి. లైక్ పార్టీ వేర్ కలెక్షన్ అది చాలా బావుంది. అండ్ కిడ్స్‌కి సంబంధించిన ఫ్రాక్స్ పార్ట్ 1 వీడియో కూడా చూస్తే మీకు లేడీస్ కుర్తీస్ ఏమేమి ఉన్నాయి అవన్నీ కూడా నేను షేర్ చేశాను. ఆ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. వన్స్ చెక్ చేయండి. పార్ట్ 1లో కూడా చాలా కలెక్షన్ ఉంది. ఇంకొక పార్ట్ ఉంది. అందులో కూడా నేను మీకు ఇంకా మొత్తం ఉన్నవన్నీ కూడా క్లియర్‌గా అందులో కూడా మీకు మెన్షన్ చేస్తాననమాట. సో, ఇలా మనకి ఇదంతా కూడా యాక్చువల్లీ ఫస్ట్ ఫ్లోర్ అనమాట. సారీ, గ్రౌండ్ ఫ్లోర్‌లో ఇదంతాను.
ఆ Vishal mart. And ఇంకా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్స్ కూడా కలెక్షన్ ఉంటది. డిన్నర్ సెట్స్, ఇంకా కిచెన్ ఐటెమ్స్ అయితే చెప్పక్కర్లేదనమాట. సూపర్ కలెక్షన్ ఉంటది. మెన్స్ వేర్ అయితే ఇంకా రీజనబుల్ ప్రైజెస్ చాలా A to Z పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మెన్స్ వేర్ అంతా కూడా కలెక్షన్ చాలా ఎక్కువ ఉంటది ఫ్రెండ్స్. ఇంకా టాయ్స్ కూడా ఉంటాయి. వన్స్ మనం విజిట్ చేస్తే ఏమేమి ఉంటాయి అనేది తెలుస్తది. చాలామంది Vishal Mart అడ్రస్ కూడా అడుగుతున్నారు. ఇది మన kakinada అశోక్ నగర్ ఉంటుంది కదా! గోకులం స్ట్రీట్‌లో ఉంటుందన్నమాట. శ్యామ్ ఇన్‌స్టిట్యూట్ అంటే ఐడియా ఉంటది. సో, శ్యామ్ ఇన్‌స్టిట్యూట్ దగ్గర నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు. గోకులం స్ట్రీట్ ఐడియా ఉంటే మీకు చక్కగా వన్స్ విజిట్ చేయండి. లేదా మనకి లొకేషన్‌లో కొట్టినా కూడా విశాల్ మెగా మార్ట్ అనేది మీకు ఈజీగా అడ్రస్ తెలుస్తుందన్నమాట. సో, దివాళీ ఆఫర్స్ నడుస్తున్నాయి కాబట్టి చక్కగా shopping అయితే చేసుకోవడానికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే నేను చెప్తాను. ఇక్కడ కుర్తీస్ కూడా చాలా చాలా బాగుంటాయన్నమాట. ప్రతిదీ కూడా లేడీస్ వేర్ కానీ, కిడ్స్ వేర్ కానీ ఎవ్రీథింగ్ నాకైతే మాత్రం క్వాలిటీ విషయం నేను దగ్గరుండి చూసాను కాబట్టి నా వరకు ప్రైస్‌కి the best quality అని అయితే నేను చెప్తాను. అండ్ స్వీట్స్ కూడా మనకి 50% ఆఫ్‌లో కొన్ని రకాల స్వీట్స్ కూడా ఇక్కడ పెట్టారనమాట. అది కూడా మీతో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చిందా లేదా నా కామెంట్ సెక్షన్‌లో తప్పకుండా చెప్పండి. ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేయకుండా, లైక్ చేయకుండా వెళ్ళిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్‌ని నాకు అందించాలని నేను కోరుకుంటున్నాను. అండ్ లైక్ చేసి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.